సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
మీకు మీ ప్రేక్షకులకి మొదట నా నమస్కారం. అలానే thanks for this opportunity. మనము చాలామంది చాలా భయపెట్టేస్తున్నారు ఆన్లైన్లో వీడియోలు పెట్టేసి, భారతీయుల్ని, ఇండియన్స్ని, తెలుగు వాళ్ళని ఇండియాకి పంపించేస్తున్నారు, గ్రీన్ కార్డులు అయిపోతాయి, H1Bలు క్యాన్సిల్ అయిపోతాయి, ఇవేవో పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో మార్చేసేవి కాదు. These are all Congress passed laws ఇవి. సో రాత్రికి రాత్రి ఓవర్ నైట్ ఏది మారదు, అన్నీ యథావిధిగానే ఉంటాయి. కానీ ఇంతకుముందు నేను కొన్ని వీడియోస్లో మీకు చెప్పాను ఏంటంటే, ఈ కొత్త ప్రెసిడెంట్ కొత్త క్యాంపెయిన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక టార్గెట్ ఉంది. ఏంటి అంటే, ఈ ప్రైవేట్ జైళ్ళు ఉన్నాయి, వాటికి కాంట్రాక్ట్స్ ఇచ్చారు, వాటిని నింపాలి, జనాలను అందులో పెట్టాలి. సో ఈ రోజున డీటైన్ చేసిన వాళ్ళని కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ 10% డీటైనీస్ మాత్రమే వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ కంట్రీస్కి కానీ వేరే కంట్రీస్కి కానీ డిపోర్ట్ చేయడం జరిగింది. 90% పీపుల్ ఈ జైళ్ళలో ఉంటున్నారు. అలాంటివి కొత్త జైలు కూడా కడుతున్నారు ఇంకా. సో వాటిని నింపడం కోసం ప్రస్తుతం వాళ్ళది ఫస్ట్ టార్గెట్. దాంట్లో ముందు హడావిడిగా కొన్ని రైడ్స్ చేసేసి ఏవేవైతే స్టేట్స్ ఇక్కడ యుఎస్లో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని బాగా ఎంప్లాయ్ చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లారిడా, అక్కడ అందరూ ఎవరినైతే పట్టుకోగలిగారో పట్టేసుకున్నారు, వాళ్ళని లోపల వేసేసారు. నెక్స్ట్ మాకు హెవీగా ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మీద డిపెండ్ అయ్యే ఇండస్ట్రీస్ ఏమున్నాయో అవి ఏంటంటే, ఇటు నెవాడా కానీ, అంటే లాస్ వేగస్ ఎక్కడైతే ఉందో ఆ స్టేట్, దాని పక్కన Nebraska. Nebraska is the biggest meat producer for this country. అందులో 96% or maybe 98% people illegal ఇమిగ్రెంట్సే ఉంటారు అక్కడ. కానీ ఆ స్టేట్స్లో పర్టికులర్లీ నెబ్రాస్కాలో రిపబ్లికన్స్ చాలా స్ట్రాంగ్ హోల్డ్ అది. వాళ్ళు గెలవడం కూడా 50-60% పాయింట్స్ తోటి గెలిచారు. సో అంటే సూపర్ మెజారిటీ తోటి, which means that ఎవరెవరైతే వాళ్ళకి ఓట్లు వేసారో వాళ్ళకి ముందే తెలుసు ఇలా జరుగుతుంది అని. కానీ ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే, మాకేం కాదులే, మా ఇంటి వరకు రాడేవాడు, ఆ దొంగడు పక్కింట్లో లూటీ చేసుకుని పోయాడు కానీ మా ఇల్లు సేఫ్, మమ్మల్ని ఏం చేయడంట. కానీ దొంగవాడు దొంగతనాలు మొదలుపెట్టాక ఈ ఇల్లు ఆ ఇల్లు తేడా ఉండదు వాడికి. అట్లాగా ఇప్పుడు Nebraska is in deep trouble, Kentucky is another state which is in deep trouble, Nevada, Florida, Texas, ఇలా ఏవేవైతే డీప్ రెడ్ స్టేట్స్ ఉన్నాయో అవి already they are in deep trouble because వాళ్ళకి లేబర్ దొరకట్లేదు. సో వాళ్ళని ఆల్రెడీ లోపల వేసేసారు, జైలు నింపేశారు. వాళ్ళ టార్గెట్స్ వాళ్ళు ఒక జైలుకి కంప్లీట్ చేసుకున్నారు. అట్లా కొత్త జైల్స్ కడుతున్నారు, వాటికి కూడా జనాలు కావాలి. సో ఇప్పుడు ఈ మ్యాస్ హంటింగ్, మ్యాస్ లిఫ్టింగ్, ఆ మ్యాస్ వలలు వేసి జనాలు పట్టడం అదే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇమ్మిగ్రేషన్ డిపార్ట్మెంట్లో అలానే పోలీస్ దగ్గర, FBI దగ్గర రకరకాల రికార్డ్స్ గత 20-25 ఏళ్ళవి తవ్వి బయటికి తీసి ఎవరెవరైతే వాళ్ళ సిస్టంలో డిఫరెంట్ క్రైమ్స్ చేసి ఉన్నారో, అంటే డ్రగ్ పొజిషన్లో పట్టుకున్న వాళ్ళు ఆ ఛార్జెస్ సబ్సిక్వెంట్గా డ్రాప్ చేసినా వాడు డ్రగ్ పొజిషన్లో ఒకసారి పట్టుబడ్డాడు అంటే now he becomes a target. లేదు ఇంతకుముందు ఏదన్నా DUI case అయింది, వాడిని ఫింగర్ ప్రింట్స్ చేస్తారు కేసులు అయినప్పుడు, ఇక్కడ మగ్ షాట్స్ అంటారు, ఫోటో తీస్తారు, ఫింగర్ ప్రింట్స్ తీస్తారు. ఒకసారి అవి తీస్తే you will be in the system for good. ఏదో 7 years తర్వాత లేదంటే కొన్ని రికార్డ్స్ తీసేయడము ఉంటాయి ప్రాసెస్, కానీ but record only is disabled, but it's always there and it is accessible to the law enforcement guys. వీళ్ళు ఆ గత చరిత్రలన్నీ తవ్వి ఎవరెవరికైతే ఇంతకుముందు ఇమిగ్రేషన్ ఇష్యూస్ అయినాయో, ఏదైనా రిమూవల్ నోటీస్ దాకా వచ్చి వాళ్ళు సబ్సిక్వెంట్గా వేరే మ్యారేజ్ ఏదైనా చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఆ మ్యారేజ్ ద్వారా గ్రీన్ కార్డ్ సంపాదించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు వాళ్ళని కూడా ఇప్పుడు వాళ్ళందరినీ, అలాంటి వాళ్ళని టార్గెటెడ్గా వాళ్ళ ఇళ్ళకెళ్ళి నాక్ చేసి పికప్ చేస్తున్నారు. సో అది ఈ స్టేజ్లో ఇప్పుడు అది నడుస్తుంది. సో ఒక విధంగా చెప్తే ఇప్పుడున్న వాతావరణంలో ఇండియన్స్ పర్టికులర్లీ ఈ కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ కానీ, H1B visa మీద ఉన్న వాళ్ళు కానీ, జనరల్గా గత 5-6 ఏళ్లలో 10 ఏళ్లలో వచ్చిన వాళ్ళు ఎంప్లాయ్మెంట్ బేస్డ్ వస్తారు కాబట్టి ఇంకా అంత ముదిరిపోరు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం హిస్టరీ, లా ఎన్ఫోర్స్మెంట్ హిస్టరీ లేకుండా ఉంటే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు వచ్చి భుజం తట్టి నీ కాగితాలు చూపించమని అడగరు. ఒకవేళ అడిగితే మనం ఒక కాపీ క్యారీ చేస్తే వచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అన్లెస్ మనము బాగా తాగేసి మంచి సౌండ్స్ పెట్టి డ్యాన్సులు చేసి పక్కింటి వాడు ఎదురింటి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు అనుకుందాం, you are in trouble. లేక తాగి డ్రైవ్ చేసి డియుఐ కేసు అయినా అయింది, మైనర్ యాక్సిడెంట్ అయినా సరే you are in trouble. So all those people ఎవరెవరికైతే వెనక ఈ గత కాలంలో లా ఎన్ఫోర్స్మెంట్తో ఎన్కౌంటర్స్ అయ్యాయో they are in trouble, they have to be careful. But ఎవరెవరికైతే అలాంటి ఏ గొడవలు లేవో వాళ్ళు వరి అవ్వాల్సిన అవసరం లేదు. అది ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే it gives some assurance to people, particularly మీ ఆడియన్స్కి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక నాన్ సిటిజన్స్, అంటే ఎవరెవరికైతే సిటిజన్షిప్ పాస్పోర్ట్, యుఎస్ పాస్పోర్ట్ ఉందో వాళ్ళు ట్రావెల్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు, we can go out and come back, no issues. కానీ ఎవరెవరైతే ఇమిగ్రేషన్ మీద అమెరికాలో ఉన్నారో, ఇంక్లూడింగ్ గ్రీన్ కార్డ్ ప్రాసెస్ నడుస్తూ I-140 వచ్చి H-1B renew అవుతున్న వాళ్ళు కూడా, లేకపోతే ఇలా వచ్చే విజిటర్స్, లేకపోతే F1 మీద ఉన్న స్టూడెంట్స్, వీళ్ళందరూ కూడా ట్రావెల్ చేయకుండా ఉండడం మంచిది. కనీసం ఒక 6 నెలల పాటు just stay calm, quiet and be in your place. మీకేం ప్రాబ్లమ్స్ రావు. ట్రావెల్ చేయొద్దు. అనవసరంగా ట్రావెల్ చేస్తే ఏమవుతుంది అంటే మీరు వెనక్కి వచ్చేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆ ఇబ్బందుల్లో మొట్టమొదట ప్రశ్నలు అడుగుతారు, అవన్నీ ఒక ఎత్తు. రెండోది మీ ల్యాప్టాప్, మీ సెల్ ఫోన్, మీ అన్ని సోషల్ అకౌంట్స్ వాళ్ళు యాక్సెస్ అడుగుతున్నారు. అది ఇవ్వకపోతే మిమ్మల్ని అలౌ చేయరు లోపలికి. Because ఇవ్వలేదు అంటే అందులో ఏదో సస్పిషన్ ఉందన్నమాట. ఇస్తే ఆ ఇచ్చిన దాంట్లోనే ఎక్కడైనా కమెంట్స్లో మీరు ఏదైనా anti government comments, anti government sentiments or anti government agents or influencers or పొలిటీషియన్స్ని మీరు ఫాలో చేస్తూ ఉంటే, like Facebook or Twitter or other places, అవన్నీ they can lead to some serious trouble at the port of entry. Because వాళ్ళు సమూలంగా అవన్నీ అన్ని విధాలుగా కూడా వచ్చే వాళ్ళని వెరిఫై చేస్తున్నారు. ఏమాత్రం మీరు యాంటీ ట్రంప్ కమెంట్స్ చేస్తే immediately your entry will be rejected, including యూరోపియన్స్కి అలా రిజెక్ట్ చేశారు వాళ్ళు ఈ రీసెంట్ టైమ్స్లో. సో అలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం దయచేసి క్లీన్ చేసుకోండి and don't get into any politically motivated and politically active unions or movements or protest or anything like that. Just stay away from them. వీలైతే కార్ అక్కడ పక్కన పార్క్ చేసి వెళ్ళిపోండి అక్కడి నుంచి. Don't stay anywhere in the neighbourhood. ఏ వీడియోలో ఎక్కడ పట్టుబడ్డా ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది.
అలా కాకుండా అన్ని పేపర్లు క్లీన్గా ఉన్నాయి, మీ దగ్గర మొత్తం డాక్యుమెంటేషన్ ఉంది, you're doing a clean good job and you're with solid established top notch employer and you been here for some time, మీ దగ్గర మీ పేపర్స్ ఉన్నాయి, హాయిగా దర్జాగా వెళ్ళొచ్చు, దర్జాగా రావచ్చు, ఎవరు మిమ్మల్ని ఆపరు. Because మీకు ఆ క్రెడిబిలిటీ ఉంది, మీ ఎంప్లాయర్తో ఉంది, మీ క్లీన్ రికార్డ్తో ఉండాలి, అలానే మీ దగ్గర డాక్యుమెంటేషన్ ఉండాలి. నో ప్రాబ్లం దాని గురించి. అడిగితే అడగచ్చు, ఆపితే ఆపచ్చు, but who cares, you just answer the question. ఆ ఆన్సర్ చేసే కేపబిలిటీ, ఆన్సర్ చేయడానికి కావాల్సిన material, preparation, and be mentally prepared that if they gonna ask you questions, you have the answers. The same thing ఎవరైతే ఇండియా నుంచి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని పిలుస్తున్నారో వాళ్ళకు కూడా అదే అప్లై అవుతుంది. పేరెంట్స్ని ప్రిపేర్ చేయండి. అది వెర్నాక్యులర్ లాంగ్వేజ్ అయినా లేక ఇంగ్లీష్ అయినా, ఏం అడిగితే ఏం చెప్పాలి, ఎంతవరకు ఆన్సర్ ఇవ్వాలి, ఎప్పుడు మూసుకోవాలి, ఈ విషయాలు తెలియాలి. తెలిస్తే వాళ్ళు ఏం ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ they know వచ్చేవాళ్ళు పేరెంట్స్. సో వాళ్ళని మనము ఇబ్బంది పెడితే వీడికి వచ్చే లాభమే లేదు. వాళ్ళకి ఏంటంటే ఈ వచ్చిన పేరెంట్ మళ్ళీ వెళ్ళిపోతాడా లేదా, అదొకటే వాళ్ళకి కావాల్సింది. సో ఆ రిటర్న్ టికెట్, మిగిలిన డాక్యుమెంటేషన్ ఉండాలి. ఇంకొక ప్రాబ్లం ఎవరికి వస్తుంది అంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్. అమెరికాలో ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, నేను ఒక పర్టికులర్ కమ్యూనిటీ ఉంది, వాళ్ళు దాదాపు 60 to 70% of hotel chains, like Days Inn అని, అంటే middle level hotels, neither too expensive not too cheap, ఆ వాటిల్ని they own literally 70% of them వాళ్ళు ఓన్ చేస్తారు. వాళ్ళు ఏం చేశారంటే గత 30-40 ఏళ్ళ నుంచి వస్తున్న వాళ్ళు, వాళ్ళకున్న అలవాటు ఏంటంటే ఒకసారి ఒకటికి సిటిజన్షిప్ రాగానే వాడి ఖాందాన్లో ఎంతమందికి వాడు వీలైతే అంతమందికి గ్రీన్ కార్డులు వాళ్ళు స్పాన్సర్ చేసేసారు. అది ఒకప్పుడు, ఇప్పుడైతే 12.5 ఏళ్ళు వెయిట్ టైం తీసుకుంటుంది, ఒకప్పుడు కొంచెం తొందరగా వచ్చేది. సో ఇప్పుడు చాలామంది యాక్చువల్గా న్యూయార్క్ ఎయిర్పోర్ట్ నుంచి ఎప్పుడన్నా మీరు ట్రావెల్ చేస్తే చూస్తారు, చాలామంది ఒక నోరు తెరిస్తే ఒక ఇంగ్లీష్ ముక్క రాదు వాళ్ళకి, గుజరాతీ తప్ప వేరే ఏం మాట్లాడలేరు. కానీ వాళ్ళకి అందరికీ గ్రీన్ కార్డులు ఉంటాయి. వాళ్ళు సిటిజన్షిప్ తీసుకోరు, ఎందుకంటే వాళ్ళకి ఇండియన్ సిటిజన్షిప్ కావాలి, ఇండియాలోనే ఉంటారు వాళ్ళు. కానీ ఎవ్రీ 6 months ఇక్కడ 6 నెలలు, అక్కడ ఒక 6 నెలలు చేస్తూ ఉంటారు. ఇక్కడున్న 6 నెలల్లో వాళ్ళ వాళ్ళ హోటల్స్లో వర్క్ చేస్తూ ఉంటారు, వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళకేమో నమ్మకం వాళ్ళంటే, ఎందుకంటే ఆ కమ్యూనిటీలో ఆ ఫ్యామిలీ బేస్డ్ బిజినెస్ చేసే అలవాట్లు ఉన్నాయి వాళ్ళకి. ఎంప్లాయీని హైర్ చేసి ఎంప్లాయీకి పర్ అవర్ డబ్బులు ఇచ్చి వాటి 8 to 12 hours పైన పని చేయించుకుంటే వాడికి 12 hours వీళ్ళు ఇవ్వడం వీళ్ళకి ఇష్టం ఉండదు, 8 అవర్స్కే ఇస్తూ ఉంటాడు. కానీ ఎవరు మిగిలిన 4 గంటలు ఫ్రీగా చేస్తారు? సో చుట్టం అయితే వాడు ఫిక్స్డ్ రేట్ చేసేస్తారు వాళ్ళు. సో అలాగా వాళ్ళు కొంతమందిని తెచ్చుకుంటూ ఉంటారు. అది వేలల్లో, ప్రాబబ్లీ లక్షల్లో ఉండొచ్చు ఆ సంఖ్య. వాళ్ళకి ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎవరెవరైతే ఇట్లా 5.5 180 డేస్ లోపు మీరు ఇండియాలో ఉండొచ్చు అనమాట గ్రీన్ కార్డ్లో ఉన్న వాళ్ళు. But within 6 months if you come back again, మీరు తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకో 6 మంత్స్ వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మాత్రం వీళ్ళు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఆపేసి వాళ్ళ దగ్గర ఒక ఫామ్ సైన్ చేయించుకుంటున్నారు. ఆ గ్రీన్ కార్డ్ ప్రాసెస్ని నేను ఇక్కడ డ్రాప్ చేసుకుంటున్నా. ఇదే ఏదైతే ఉందో, ఈ పర్టికులర్ ప్రాసెస్ ఏదైతే ఉందో, దీన్నే Trump just hates it. Family based immigration is something that he just hates it. Second వచ్చేసి బర్త్ రైట్ సిటిజన్షిప్, దాన్ని ఆయన మార్చలేడు. కానీ ఇది మాత్రం ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఒక మనిషి మనకి క్యాప్టివ్గా అక్కడ ఉన్నాడు, ఈ కంట్రీ నుంచి ఒక 20 గంటలో 24 గంటలో ట్రావెల్ చేసి ఇక్కడ వచ్చి ఒక ఎయిర్పోర్ట్లో కూర్చున్నాడు. వాడికి ఎలాంటి ఆధారాలు ఉండవు. అంటే ఆధారం అంటే నేను అనేది డిపెండెన్సీ ఏంటి, ఎవరితోనా మాట్లాడి ఎవరినా డిఫెండ్ చేసి ఎవరికైనా కన్సల్ట్ చేసి ఆ అవకాశం ఏమి లేకుండా వాడిని ఒక్కడిని ఐసోలేట్ చేసి they are compelling for them to sign their rights away. దానివల్ల ఏమవుతుందంటే ఆ సారి మాత్రం వాడిని లోపలికి రానిస్తారు గ్రీన్ కార్డు మీద, బట్ సబ్సీక్వెంట్గా ఆ గ్రీన్ కార్డ్ పోతుంది. పోయేటప్పటికి then becomes a normal tourist visa మీద మళ్ళీ రావచ్చు తర్వాత కావాలంటే, బట్ గ్రీన్ కార్డు నుంచి పైప్ లైన్ నుంచి మాత్రం పోతాడు అనమాట. అది ఎక్కువ స్ట్రెస్ జరుగుతుంది పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఈ విధంగా వచ్చేవాళ్ళు. అలా కాకుండా ఇక్కడే 5 ఏళ్ళుండి, 4 ఏళ్ళుండి, 3 ఏళ్ళుండి, 3 మంత్స్కి, 2 మంత్స్కి ఆర్ 1 మంత్కి, 3 వీక్స్కి అలా వెళ్ళొచ్చేవాళ్ళు, వాళ్ళకేం ఇబ్బంది లేదు. Because green card holder is a permanent resident, legally you have the authorization to come into the country. But ఎవరెవరైతే ఇట్లా 6 నెలలు ఇక్కడ 6 నెలలు అక్కడ చేస్తూ ఉంటారో వాళ్ళకి మాత్రం పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఇబ్బంది జరుగుతుంది. అలానే ఎవరెవరికైతే గత కాలంలో ఏమాత్రం లా ఎన్ఫోర్స్మెంట్తో ఎన్కౌంటర్స్ అయినా వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. సో కాబట్టి చాలామంది ఇప్పుడు అడ్వైజ్ మీరు చూస్తే కూడా ఏం చెప్తారంటే, don't travel, non citizens please don't travel. అది బ్రాడ్ బ్రష్డ్ అడ్వైజ్ అది. కానీ నేను అనేది ఏంటంటే, ఓకే నాన్ సిటిజన్ అయినా నీ దగ్గర ఒక క్రెడిబుల్ ఎంప్లాయ్మెంట్, దాని ప్రూఫ్, దాని స్పాన్సర్షిప్, దాని లెటర్, అలానే return tickets, and then you have a genuine reason ఎందుకు వెళ్ళావు. ఫైనలీ వాడు అడిగినప్పుడు ప్రశ్న ధాటిగా, కాన్ఫిడెంట్గా, క్లియర్గా చెప్పే కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నట్టయితే హాయిగా వెళ్ళి రావచ్చు. ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి, ఓకే, కొంచెం లెవెల్ ఆఫ్ స్క్రూటినీ ఒక 2 నాచెస్ పెరుగుతుందేమో, బట్ అంతే తప్ప అంతకంటే ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం. దయచేసి ప్లీజ్ కేర్ఫుల్గా ఉండండి. కంట్రీలో ఉన్నవాళ్ళు don't get into any trouble, any sort of trouble. You are in big big problem, because వాళ్ళకి ఎలాంటి వాడు దొరికినా అకౌంట్ పెరగాలి వాళ్ళకి. So be careful.